హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel voice of Lakshmi. Madireddy Sulochana గారు రచించిన ఋతుచక్రం అనే నవలను ధారావాహికంగా వింటున్నాం కదండి. ఇక 13వ భాగాన్ని ముగింపును వినేద్దామండి. నవల మొదలు పెడదామా? కృష్ణ, ఇదిగో కాఫీ, నేను అక్కడికే తెస్తాను పద అంది సుజాత. సుజా, నువ్వు ఏ భంగిమలో నిల్చున్నా అందంగానే ఉంటావు సుమా అన్నాడు కాఫీని ఆమెను దగ్గరికి తీసుకుని. అలాగా వెక్కిరించిందామె. నువ్వెప్పుడూ నా పక్కనే ఉండాలంటే వంట వార్పు అంటావు, ఊటీకో బెంగళూరుకో పోదాం అన్నాడు ఆమె నడుం చుట్టూ చేయి వేస్తూ. కోరికలకేం తక్కువ లేదు, ముందు త్వరగా వెళ్ళి స్నానం చేయండి నవ్వింది. దానిమ్మ గింజల లాంటి పళ్ళువరస బయటపడింది. ముగ్ధుడైనట్టు చూశాడు. ఏమండోయ్ కృష్ణారావు గారు, స్పూన్తో సాసర్ను కొట్టింది. అతని కల కరిగిపోయింది. ఏమిటండి బాబు, టీ అయిందని చెప్తే అలా చూస్తారు అంది. హడావిడిగా అందుకున్నాడు. నేను చెప్పింది ఏదైనా వినిపించిందా? ఏం చెప్పావు? టీ తాగండి అంది. ఇద్దరూ డైనింగ్ హాల్లోకి వచ్చి కూర్చుని టీ తాగారు. ఎలా ఉంది టీ? మీరు చేసినందువల్ల కాబోలు చాలా బాగుంది. మీరెప్పుడైనా నాటకాలు వేశారా? ఏం, ఎవరైనా సినిమా ఛాన్స్ ఇస్తా అన్నారా ఏం అన్నాడు కప్పు బేసిన్లో వేసొస్తూ. సినిమాల్లో వేషాలు వేయాలనుందా? మీరు వేయించేలానే ఉన్నారు. నేను సినిమా ప్రొడ్యూసర్లా కనిపిస్తున్నానేమిటి? మళ్ళీ మీరంటున్నారు? అసలు సంగతి చెప్పండి. మీ మంచితనాన్ని వాడుకుంటున్నానని మరోలా అనుకోకండి. అమ్మ నరకయాతన అనుభవించటం చూడలేను. ఆమె ప్రాణం పోవటం లేదు. నేను జీవితంలో స్థిరపడ్డాననుకుంటే కానీ పోయేలా లేదు. ఆవిడ మమకారం పెంచుకుంది. ఏం చెయ్యాలో చెప్పండి. అతను ఆత్రుతగా చూశాడు. ఈ ఉత్కంఠను భరించలేకుండా ఉన్నాడు. ఉద్వేగంగా అంది. ఈ కాలంలో కులాల మతాల పట్టింపులెందుకు? నన్ను స్వీకరించండి అంటుందనుకున్నాడు. చిన్న నాటకం ఆడాలి. మనిద్దరం వివాహం చేసుకోబోతున్నట్లు నమ్మించాలి. ఆవిడ తృప్తిగా ప్రాణం విడుస్తుందేమో. సుజాత. అవునండి, ఆ తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆమె కళ్ళు నీటితో నిండాయి. ఆమె పడే హింస చూడలేకుండా ఉన్నాను. ఆ చిన్న నాటకం వల్ల ఒకరికి తృప్తి కలుగుతుందంటే ఆడటానికి ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఆవిడ నమ్ముతుందా?
మీరు వచ్చినప్పుడల్లా కళ్ళలో వెలుగు నింపుకుని మూగగా చూస్తుంది. ఆమె ఊహ నిజమని నమ్మించండి ప్రాధేయపూర్వకంగా అడిగింది. నిజమే చేస్తాను అనబోయి ఆగిపోయాడు. అంగీకారంగా తలాడించాడు. ఆమె భాషకందని కృతజ్ఞతాభావం కళ్లలో వ్యక్తం చేసింది. త్వరగా పనివారి సాయంతో వంట పూర్తి చేసింది. ఈలోగా కేశవయ్య వచ్చేశాడు. అమ్మకి ఎలా ఉందమ్మా? రోజులాగే ఉంది నాన్న అంది. అతని కండువా అందుకుంది. వ్యవసాయం అంటే అలా ఉండాలి. అదేనయ్యా శంకరయ్యది. రసాయన ఎరువులు వాడతాడేమో ఏం ఏపుగా ఉంది. అయినా చూసేవారు లేరు. మంటికైనా ఇంటోడుండాలంటారు కదా అంటున్నాడు. వ్యవసాయాన్ని ఒక పవిత్రమైన పూజతో భావించాడు. అందుకే ఆయన ఇతరులది చూసి తృప్తి పడుతున్నాడు. ఎంత ఉన్నతమైన భావన, కానీ దయనీయమైన పరిస్థితి. ఇద్దరూ మూగగానే నిల్చున్నారు. ఏ విత్తనమైనా అదునుకు పడాలయ్యా. మనిషికి కావలసినట్టే సమయాలను బట్టి చేసుకురావాలి చేవా. ఒకసారి చూడు తెలుస్తుంది. అతడిని దగ్గరగా గమనించింది సుజాత. కొత్తగా హుందాతనం, బట్టలు వేసుకోవటంలో శ్రద్ధ కనిపించాయి. పాలిష్ చేసిన షూస్తో పెద్దింటి అబ్బాయిలా కనిపించాడు. అనుకోకుండా హోదాకు తగ్గ హుందాతనం వచ్చేసింది కాబోలు అనుకుని అతని వెంట నడిచింది. ఇద్దరూ ఆసుపత్రికి వచ్చారు. అప్పటికి అరుంధతమ్మ పడుకుని ఉంది. ఏమైంది సుజాత? ఆదుర్దాగా అడిగాడు. ఏమైనా మందిచ్చుంటారు. ఓ 2 గంటలు ఎటైనా తిరిగి రండి అంది. ఇక్కడ కూర్చుంటే ఏదైనా అభ్యంతరమా? అభ్యంతరం కాదు, బోరు కొడుతుందని. అలా అయితే ఇక్కడే కూర్చుంటాను. ఇద్దరూ చెరుకు పక్క కూర్చున్నారు. ఆ రోజు 3 గంటలకు స్పృహ వచ్చింది. ఆమె చెంచాతో పాలు పట్టింది. అమ్మా, నేను కృష్ణను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. మూగగా అతని వంక చూసింది. అవునమ్మా, మీ ఆశీర్వాదం అయితే మీకు నయం కాగానే క్లుప్తంగా వివాహం చేసుకుంటాము. చిన్న పార్టీ ఇస్తాము. లేచి మాట్లాడలేకపోయింది. కానీ జీవకళలేని ఆ కళ్ళు జీవం నింపుకున్నాయి. దగ్గరకు రమ్మన్నట్లు సైగ చేసింది. ఇద్దరూ దగ్గరగా వస్తే చేతులు లేపబోయింది. చేత కాలేదు. సుజాతే తల్లి చేతిని లేపి తన మెడ చుట్టూ వేసుకుంది. అతను ఆమె చేయి పట్టుకున్నాడు. తల అడ్డంగా ఆడించింది. తన దగ్గర ఏమీ లేదు ఇవ్వటానికి అన్నట్లుందా చూపు. అమ్మా, మీరేమీ ఇవ్వటం లేదని బాధొద్దు. అన్నిటికీ సుజాతే ఉంది. తన చేతిలో ఉన్న అతని చేయి తన పెదవులకు తాకించుకుని మళ్ళీ సుషుప్తావస్థలోకి జారిపోయింది.
అమ్మ పని ఇక అయిపోయింది. తల్లి మంచం మీద తలానించి బావురుమంది సుజాత. ఊరుకో సుజాత, రోజు చూస్తున్నదేగా ఓదార్చాడు. సాయంత్రం వరకు అక్కడే గడిపాడు. మీరు వెళ్ళండి, ఒక్క హాలిడే ఉంటే ఇక్కడే గడిచిపోయింది. ఇంటి దగ్గరైతే హాయిగా ఉంటానని అనుకుంటున్నావా? వచ్చేవారు వస్తూనే ఉంటారు. ఆఫీసర్ గారికి ఆ మాత్రం లేకపోతే ఎలా? రండి, కాఫీ తాగొద్దాం. ఇద్దరూ ఓ రెస్టారెంట్లో కాఫీ తాగి బయటకొచ్చారు. Thanks అంది. ఎందుకు? బాగా నటించగలిగినందుకు. నటన కాదు, నిజం అని అరవాలనుకున్నా ఆమె అసహాయతను అలుసుగా తీసుకున్నట్లవుతుందేమోనని బలవంతంగా తన కోరికను ఆపాడు. వస్తాను, బై అని పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది నిజం కావాలి అంటాడనుకున్న సుజాతకు నిరాశే ఎదురైంది. నెమ్మదిగా లోపలికి వెళ్తూ ఉంటే ఆమెకు ఎక్కడా లేని బాధ కలిగింది. రేపటి నుండి తన కోసం అహోరాత్రాలు అలమటించే ప్రాణి ఉండదు అనుకుంటే దుఃఖం ఏరు తెగిన నీటి ప్రవాహంలా వచ్చింది. భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలు ఇంకా ఎన్నో. అమ్మా! తల్లి చాపిన చేతిలో వాలిపోయింది సుజాత. నా తల్లి, నా కోసం ఎంతగా చిక్కిపోయావమ్మా. ఇక ఈ తిరుగుడు నేను చూడలేను, ఇంటికి వెళ్దాం. అప్పుడేనా? ఎప్పుడైనా తీసుకుపోవచ్చు మిస్ సుజాత. మిరాక్యులస్గా కోలుకున్నారు మీ అమ్మగారు, డాక్టర్ మూర్తి వచ్చి చెప్పాడు. Thanks sir, thank you very much కృతజ్ఞతలు తెలిపింది. అదంతా నీ అదృష్టం. My best wishes నీకు. ఈ మందులు ఓ నెల రోజులు వాడాలి. 2 గంటలకోసారి ఏదైనా హార్లిక్స్, పండ్ల రసం ఇవ్వొచ్చు అని నవ్వుతూ పక్క బెడ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అమ్మా, పండు వలిచి పెట్టనా? అవును గాని అల్లుడు కనిపించడేమే. అల్లుడా? ఆశ్చర్యంగా చూసింది. అదేనే అబ్బాయి కృష్ణ. రక్తమంతా గడ్డకట్టుకుపోయినట్లయింది. తల్లి కోలుకోవడానికి కారణం ఊహించలేకపోయింది. ఆనాటి సంగతి మరిచేపోయింది. కృష్ణారావు కనిపించినా గుర్తుండదేమో. నెల రోజులుగా అతను పని మీద బెంగళూరు వెళ్ళాడు. ఆమె ముఖం పాలిపోయింది. ఏమైనా తగాదా పడ్డారా? ఆమె చిరుహాసం చేసింది కూతురిని పరీక్షగా చూస్తూ. లేదమ్మా, ఆయన టూర్లో ఉన్నారు అంది అతి మెల్లగా. ఆమెకు సమస్య పోతే మరో సమస్య ఎదురైనట్లయింది. ఎప్పుడొస్తారు? తెలీదు. ఉత్తరం రాయలేదు? ఎప్పుడు వచ్చేది రాయలేదు అంది. ఆదివారం తను మొదట వెళ్ళి తల్లికి పడక అమర్చి తల్లిని తీసుకొచ్చింది. అంతా నీ కూతురి అదృష్టం, బ్రతుకుతావనుకోలేదు అరుందమ్మా. భూమి మీద అన్నముంటే ఇలాగే లేస్తారు చూడు. అమ్మలక్కల పరామర్శలవుతున్నాయి. కేశవయ్య కూడా వచ్చాడు. ఎలా ఉందే అన్నాడు. లేచి కూర్చుంది. పడుకో పడుకో. అతను కూతురి దగ్గరికొచ్చాడు.
కృష్ణారావు రాత్రొచ్చాడు, మధ్యాహ్నం వస్తానన్నాడు. నాకు కొంచెం పనుంది నాన్న, నేనే వెళ్తాను అంది. మరో నాటకానికి సిద్ధం చేయాలతన్ని. తల్లి తండ్రి విశ్రాంతిగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా బయలుదేరింది సుజాత. ఆమె వెళ్ళేసరికి అతను మంచి నిద్రలో ఉన్నాడు. టూర్లో తిరిగి వచ్చాడేమో. వెళ్ళిపోవటమా, అతను లేచే వరకు ఉండటమా అని ఆలోచిస్తూ నిలబడిపోయింది. అలసి నిద్రపోయిన మనిషి ఎప్పుడు లేస్తాడు? అయ్యగారు లేవగానే రమ్మని చెప్పు అంది. ఎవరది? అతను లేవనే లేచాడు. హలో సుజాత, మీ అమ్మగారు బాగా కోలుకున్నారట కదా అన్నాడు ఆవులిస్తూ. వచ్చి ఆమె ఎదురు సోఫాలో కూర్చున్నాడు. అవును రావు, ఇప్పుడు కొత్త సమస్య ఎదురైంది. ఏమిటి? అల్లుడెక్కడా, అల్లుడు అబ్బాయి అంటూ ఒకటే పిలుపు. ఓ! అతని ముఖంలో రంగులు మారాయి. బలవంతంగా భావావేశం అణుచుకున్నాడని తెలుస్తుంది. సుజాత, నా చరిత్ర వింటే నువ్వు అసహ్యం అనుకుంటావేమో కానీ నీవంటే నాకు ఎంత ఇష్టమో చెప్పలేను. రావ్ అన్నది ఉద్వేగంగా. అవును సుజాత, నేను నీకు తగనని తెలుసు. ఒక జాతి తప్పిస్తే మిగతా అర్హతలున్నవని తెలుసు. రావ్ ఈసారి ఆ మాట కూడా బయటికి రాలేదు. రావు కాదు, కృష్ణ అని పిలు, మళ్ళీ మళ్ళీ పిలు. చటుక్కున లేచి వచ్చి అతని పక్కన కూర్చుంది. అతని భుజంపై తలవాల్చి కుడి చెయ్యి అతని మెడ చుట్టూ వేసింది. ఇన్నాళ్లుగా పడిన బాధంతా మంచులా కరిగిపోయింది. అంతా భ్రమ. ఒక కృష్ణ స్పర్శే నిత్యం అనిపించింది. సుజాత, ఒక్క విషయం, నేను ఎవరినో అక్కర్లేదు. మీరు దుష్టులైనా దుర్మార్గులైనా నాకు ఆత్మీయులే. ఈ సమస్యల రాపిడికి నలిగిపోయాను. మీ సహకారమే లేకపోతే అమ్మతో పాటు నేను మంచం ఎక్కేదాన్నే. దుష్టుడిని దుర్మార్గుడిని అని చెప్పటం లేదు, మీకు చిరపరిచితుడిని అని. అంటే? అతని భుజం మీద తల తీసి అడిగింది. నీకు గుర్తుందా, నిన్ను ఎత్తుకుని ఆడించి వేలు పట్టి బడికి తీసుకుపోయిన కిట్టు? మీరు మీరు కిట్టు కిట్టుడా? ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూసింది అతని వంక. ఒక్క పోలిక కనిపించటం లేదు. నమ్మకం కలగటం లేదు కదా. అతను లేచి ఒక ఫోటో తెచ్చాడు. 5 ఏళ్ల పాప పరికిణీ కట్టుకుని స్టూల్ మీద కూర్చుంది. వెనకాల ఒక అబ్బాయి నిల్చున్నాడు. ఆ ఫోటో తనది, కిట్టుది. అక్షరాభ్యాసం రోజు తీయించింది. తండ్రికి ఆ ఫోటో అంటే చాలా ఇష్టం కూడాను. ముద్దులు మూటకట్టే పాప తన, ఆ బాలుడు కృష్ణారావా?
నేను చెప్పలేదా ఆ భావమే నువ్వు భరించలేవని? అతను ఏమేమో అంటున్నాడు. తల ఎత్తిన సుజాతకు వాసుతో శంకర్తో తన కోసం పోట్లాడే చిన్ననాటి చెలికాడు కనిపించాడు. లేచింది. రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసింది. అతని హృదయం మీద తల ఆనించింది. నిశ్చింతగా ఉంది. తను అతన్ని అభిమానిస్తూ ఎవరో పరాయివాడంటూ ఎంత దూరంగా ఉంచింది. అతని అనుమానాలన్నీ పటాపంచలయ్యాయి. చేతులు ఆమె వీపును చుట్టాయి. సుజాత ఆమెను అలాగే తెచ్చి సోఫాలో కూర్చుండబెట్టాడు. కిట్టు, అలా దూరంగా జరక్కు. అతనికి చేరువగా జరిగింది. నాదొక్క మాట విను. అంది. అతను ఆమె రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమెను కూర్చోపెట్టాడు. నేను చెప్పినట్టు వినకపోతే చిన్నప్పుడు ఏం చేసేదాన్నో తెలుసుగా అంది బెదిరింపుగా. కొరికేదానివి. చూపుడు వేలు బొగ్గు మీద ఉంచుకున్నాడు. ఛీ పో అంది అతని తొడ మీద ముఖం దాచుకుంటూ. సుజా, ఇలా పిలవచ్చా? చిన్నప్పుడు మీ వాళ్ళు పిలుస్తూ ఉంటే అలాగే పిలవాలని, బూరెల్లాంటి బుగ్గలు ముద్దు పెట్టుకోవాలని. కృష్ణ, అతని మధురమైన మాటలకు ఆమె శరీరం తేలిపోసాగింది. అందుకే అతని నోటికి చెయ్యి అడ్డం పెట్టింది. నీవు ఇష్టం వచ్చినట్లు పిలు. సుజా, నేను ఎవరినో అన్న విషయం మీ అమ్మ దగ్గర దాచాలి సుమా. ఆమె భరించగలదో లేదో. నువ్వు అమ్మను ఇంతేనా అర్థం చేసుకుంది? ఆమె నిన్నెప్పుడూ మర్చిపోలేదు. నాకు దేవుడున్నాడో లేదో తెలీదు, కానీ అరుందమ్మనే ఒక తల్లి ఉందని తెలుసు. ఆమె ఊరు విడిచిపోయిందని తెలిసినాడు ఎంత ఏడ్చానో అర్థం కాదు నీకు. ఈనాడు నా వల్ల ఆమెకు ఈ కాస్త మనశ్శాంతి లభించిందంటే, అయితే అమ్మ మీది భక్తితోనన్నమాట నన్ను కోరేది. ఈ దేవిగారి భక్తుడు మొదట. మెల్లగా చెప్దాం, ఇప్పుడే కోలుకున్న ఆరోగ్యం, రిస్క్ ఎందుకు చెప్పు. సరే, నీ ఇష్ట ప్రకారమే కానీ అంది. ఈ క్షణం నుండి నేను చెప్పినట్టు వినాలి. అతను లేచి టూర్ నుండి తెచ్చిన సూట్ కేసులో నుండి నైలాక్స్ చీర, రంగురంగుల గాజులు తీశాడు. ఇవన్నీ ఎవరు తగలేయమన్నారు? జవాబుగా అతను పకపకా నవ్వాడు. ఆ నవ్వు నిర్మలంగా స్వచ్ఛంగా కనిపించింది. ఎందుకు? అభిమానంగా అడిగింది. అచ్చం ఇల్లాలిలా మాట్లాడుతున్నావు. ఇద్దరూ ముస్తాబు ముగించారు. బస్సులో పోదామంది సుజాత. ఆమె మాటలు లెక్క చేయక ఆటో తెప్పించాడు. మా అమ్మ నీ వివరాలు అడిగితే ఏం చెప్తావు? తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారని, ఒక మాతృమూర్తి గురుదేవుల ఆశీస్సులతో చదివానని చెప్తాను. ఒట్టి మగాడివి. కిట్టు తనవాడని, అతని మీద ఏదో అధికారముందని అనిపించసాగింది.
ఆటోలో అతన్నే చూస్తూ కూర్చుంది. అతను తన వైపు చూడగానే తల తిప్పుకునేది. అతను నవ్వుకున్నాడు. ఇద్దరూ ఏమేమి చెప్పాలో రిహార్సల్స్ వేసుకుని వెళ్ళేసరికి అరుందమ్మ సంతోషంగా ఎవరితోనో కబుర్లు చెప్తుంది. ఆమె అటు ముఖం చేసి కూర్చుంది. అమ్మా! కూతురు వెనకాల వచ్చే కృష్ణారావును చూసింది. అదిగో అమ్మాయి అల్లుడు వచ్చారు. ఆమె ఇటు తిరిగింది. ఆమెను చూస్తూనే కృష్ణారావు ఆగిపోయాడు. ముఖం చిట్లించి తనని తాను సంభాళించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కిట్టు అంటూ పిలవబోయిన లచ్చి మాటలు నోట్లోనే ఆగిపోయాయి. కృష్ణారావు వచ్చి అరుందమ్మ కాళ్లకు నమస్కరించాడు. లచ్చిని చూసిన సుజాత రహస్యం దాచినా లాభం లేదనుకుంది. కానీ లచ్చి చెప్పదని ఊహించలేదు. అమ్మా, ఈ పెద్ద మనిషి ఎవరో తెలుసా? సుజా, అతను వారించాడు. అబ్బా ఉండండి, నీ ప్రియమైన కిట్టు అన్నది తల్లి భుజాల మీద చేతులు వేసి. పరిచయం కాకపూర్వం ఎంతో చనువుగా తిరిగినా అసలు ఇప్పుడు ఆమెను చూస్తే జంకుగా ఉంది. తల వంచి నిలబడ్డాడు. సుజా, నువ్వనేదేమిటే? నిజమేనమ్మా, కిట్టు. అమ్మా, ఆమె పక్కన కూర్చున్నాడు. కళ్ళు పొరలతో నిండిపోయినాయిరా నాయనా. అతని వీపు మీద చెయ్యి వేసి నిమురుతూ కూర్చుండిపోయింది. కేశవయ్య కూడా ఆశ్చర్యపోయాడు. అందుకే కాబోలు కిట్టు దగ్గరుంటే కొత్తవాడు అన్న భావం రానేలేదు అన్నాడు. కిట్టు, లేచి అమ్మకు నమస్కరించరా. అతను లేచి అరుందమ్మకు నమస్కరించాడు. ఇదేమిటి? ఊరుకోండి అరుందమ్మ, అతను నేను పంపిన డబ్బు కూడా తిప్పి పంపుతున్నాడు. లచ్చి కళ్ళనీళ్లు పెట్టుకుంది. అందరూ మౌనంగా ఉండిపోయారు. ఎంతో ఆనందంగా ఉంది. 2 రోజుల తర్వాత కృష్ణ అందరినీ తన ఇంటికి తీసుకెళ్లాడు. లచ్చికి వెళ్ళాలని లేదు, కొడుక్కి పిలవాలని లేదు. కానీ అరుంధతమ్మ కోసం ఇద్దరూ రాజీ పడ్డారు. అమ్మా, ఎంత ప్రగతి సాధించినా ఇంకా కులతత్వం పోలేదు. అందరినీ పిలిచి మాటలు అనిపించుకోవటం దేనికి? రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని సన్నిహితులకు పార్టీ ఇద్దాం అరుంధతిని అడిగాడు కృష్ణ. అలాగే చేయండి బాబు అంది. కేశవయ్య ఆమోదించాడు. అందరూ ఇంట్లో తలకు పని చేస్తే సుజాతకే పని ఉండటం లేదు. సాయంత్రం కాఫీ తీసుకుని కృష్ణ గదిలోకి వచ్చింది. అతను ఫైల్లో ఉన్న పేపర్లు బయట పెడుతున్నాడు. కాఫీ తాగి ఫైలు విప్పు, బోర్ కొట్టిస్తున్నావు ఉదయం వెళ్లే వరకు. సాయంత్రం రాగానే వస్తారు మీ ఆశ్రిత జనము విసుగ్గా అంది. కాఫీ అందుకుని వచ్చి మంచం మీద కూర్చున్నాడు. పెళ్ళయ్యాక ఓ బోర్డు పెడతాను, మా ఆవిడ పర్మిషన్ లేనిదే ఎవరూ నాతో మాట్లాడొద్దని. ఛీ, రేపు వెళ్ళి బడిలో నా జాబ్ చేస్తాను. అమ్మాయి గారు తమరినెప్పుడో ఊష్టి చేశారు.
మళ్ళీ ఇంకో దానికి ప్రయత్నిస్తే? అవసరం అనుకుంటే చూద్దాం, ప్రైవేటుగా చదువుకోరాదు అన్నాడు కప్పు దూరం పెట్టి. అతను షర్టు పైకి మడిచి చేయి చూసుకున్నాడు. ఏమిటి? ఒక ఆత్మీయురాలి పేరు, నా ఒంటరితనంలో తోడుగా ఉన్న మహనీయురాలు. శ్రీపతి మాస్టర్ గారి మనవరాలా? నిశ్చలంగా చూసింది. చూడు, చేయి ముందుకు చాపాడు. అమ్మ అన్న పచ్చబొట్టు కనిపించి కిట్టు అతని ముంజేతిలో ముఖం దాచుకుంది. కొరుకుతావా ఏం? అక్కడ అమ్ముందిగా. ఆమె ముంగురులు సవరిస్తూ కూర్చున్నాడు. అతని యువరక్తం ఉరకలు వేస్తుంది. అతను మెల్లిగా ఆమెను దూరం జరిపి శ్రీపతి మనవరాలు రాసిన ఉత్తరం చూపాడు. ఆమె విజయవాడలో పనిచేస్తుందట. అక్కడే తనకు నచ్చిన వాడిని వివాహం చేసుకుందట. ఒకరి అవసరాలు మరొకరి ఇబ్బందులు కాలం కలిసి వస్తే భలేగా జతపడతాయి. షావుకారు గారికి ల్యాండ్ సీలింగ్లో పొలం పోయే పరిస్థితి వచ్చింది. కేశవయ్య తన భూమే మళ్ళీ తీసుకుని వ్యవసాయం చేయాలన్న సంకల్పం కలిగింది. సగం డబ్బిస్తే మిగతా సగం పంట కిందకివ్వడానికి అంగీకరించి కేశవయ్య పొలం అతనికి ఇచ్చేశాడు. సగం అమ్ముకున్నాడు. చాలు, వచ్చిందే చాలని తీసుకున్నాడు. సగం డబ్బు అల్లుడు కట్టేసరికి అందరూ నోళ్లు వెళ్ళబెట్టారు. ఇల్లు బాగు చేయించుకుని అరుంధతమ్మ, లచ్చమ్మ, కేశవయ్య సూర్యాపురంలో ఉంటున్నారు. సుజాత వివాహం గురించి చెవులు కొరుక్కున్నా ఎదురుగా ఏమీ అనలేకపోయారు. సుజాత పురిటికి సూర్యాపురం వచ్చింది. కృష్ణకు పంపడం బొత్తిగా ఇష్టం లేదు. కానీ టూర్ రావటంతో పంపించాడు. ఆమె మగపిల్లవాడిని ప్రసవించింది. కూతురి స్నానానికి ఆకులు కావాలని భార్య చెప్పిన మాట గుర్తుపెట్టుకుని అవి తుంపుకుని వస్తున్నాడు. ఏం కేశవయ్య, హడావిడేమిటి? రాజు అడిగాడు. మనవడు పుట్టాడు, హడావిడి కాదా మరి? మీరేమిటి ఈవేళప్పుడు ఇక్కడున్నారు? మీ పేకాట అంతా పోయింది కేశవయ్య. ఒకరోజు నువ్వు చెప్పిందే నిజం. పారుడు నీటికి పంటలు పండించి ఆ డబ్బు తెచ్చి కన్ను మిన్ను కానక పాడు చేశాను. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది, స్వయంగా చూసుకుంటున్నాను అన్నాడు. వస్తాను, అల్లుడు కూడా వస్తాడేమో. మీ అల్లుడితో కాస్త పనుందయ్యా, సాయంత్రం వస్తాను. అలాగే. కేశవయ్య ఇంటి దారి పట్టాడు. దారిలో చిన్న మిఠాయి కొట్టు, హోటల్ కనిపించాయి. కౌంటర్ దగ్గర వ్యక్తిని చూసి తెల్లబోయాడు. అతను చమన్ బాయ్. ద్రాక్ష తోటలు నష్టంతో నడుస్తున్నాయని తెలుసు, కానీ హోటల్ పెట్టుకునే పరిస్థితి ఏర్పడిందంటే నిట్టూర్చి ఇంటికొచ్చాడు. అల్లుడు వచ్చాడనటానికి నిదర్శనం జీప్ కనిపించింది. కేశవయ్య నామకరణోత్సవానికి అందరినీ పిలిచాడు. అందరూ వచ్చారు. అబ్బాయికి శ్రీపతి అని నామకరణం చేశాడు కృష్ణ.
భోజనాలయ్యి అందరూ వెళ్ళిపోయారు. కృష్ణ గదిలోనికి వచ్చి పాలిపోయి పలచబారిన చెక్కిళ్లతో తాంబూలం వేసుకున్న పెదవులతో కొత్త అందాలు వలకబోసే భార్యను చూస్తూ రెప్పవేయటం కూడా మర్చిపోయాడు. ఏమిటి అలా చూస్తారు అంది కొడుకుని జోకొడుతూ. తల్లిని అనే గర్వం నీ కళ్ళలో చూస్తున్నాను. మీకు గర్వంగా లేదా? చాలా. వచ్చి పక్కన కూర్చున్నాడు. నాకు బాబునిచ్చావు, నీకేం కావాలి? నేను అడిగింది ఇస్తారా అన్నది ఏదో గుర్తుకు తెచ్చుకుంటూ. నా చేతనైనదైతే. మీ అమ్మని పిలవండి, మామూలుగా మాట్లాడండి, అదే నేను కోరేది అంది అతని చెయ్యి చెంపకు ఆంచుకుని. సుజా. అవును కృష్ణ, తండ్రి అయ్యారు, తల్లి హృదయం అర్థం చేసుకోండి. మీ సభ్య సమాజంలో మసిలే మనుషుల కంటే ఆవిడ మంచిదే, పరిస్థితులు అలా వచ్చాయి. సుజా, ఇంకేదైనా చెప్పు. మా ఆంజనేయులు మామొచ్చాడు, మిమ్మల్ని దేవుడని పొగిడాడు. అవకాశవాదులతో ఏంలే అనుకున్నాను. మా బావలంతా నా అదృష్టాన్ని పొగిడినవారే. ఆమె మాటలు వినటం లేదు. అతని దృష్టంతా పసివాడి మీద కేంద్రీకృతమై ఉంది. అలాగే వెనక్కి జారబడి కళ్ళు మూసుకున్నాడు. మూడో నెలలో కూతుర్ని పంపుతానంది. కృష్ణ అంగీకరించలేదు. అతను మొదటిసారిగా తల్లిని సంబోధించాడు. అమ్మా, నువ్వు రావాలి, తను ఒక్కరితే చూసుకోలేదు. అతను ఆ మాటలన్నప్పుడు అరుంధతమ్మ లేదు కాబట్టి తననే అనుకుంది. బాబూ ఆశ్చర్యంగా కన్నీటితో చూసింది. తెలియక ఏదైనా అంటే క్షమించమ్మా అని వెళ్ళిపోయాడు. సోమవారం 10 గంటలకి కూతుర్ని పంపడానికి నిశ్చయించింది అరుంధతమ్మ. సోమవారం రాత్రంతా కలతని మర్చిపోయింది. 4 గంటలకి లేచింది. కచ్చిక తీసుకుని పళ్ళు తోముకుంటున్న ఆమెకు గతమంతా గుర్తుకొచ్చింది. మత్తుగా నిద్ర వచ్చేది. ఆ సమయాన మామగారి మాటలు, పని, తన హడావిడి గుర్తుకొచ్చాయి. పాదాలకు చల్లగా మెత్తగా తాకేసరికి అమ్మా అని కేక వేసింది. నేనమ్మా లచ్చిని, బొంగురు గొంతుకతో అంది. నువ్వా లచ్చమ్మా, ఇదేమిటిలా వచ్చావు? అరుంధతమ్మ, నాకు మీ దగ్గర దొరికే గౌరవం, శాంతి ఎక్కడా దొరకవు. నేను వెళ్ళనమ్మా, ఇక్కడే ఉంటాను. మొదటలే ఆమెను లేపింది. ఆ నిశ్శబ్ద వాతావరణంలో లచ్చి మాటలే కావు, హృదయ స్పందన కూడా వినిపించింది. అలాగే ఇక్కడే ఉండు, వాళ్లకు ఏదో చెప్తాను అంది. పక్షుల కిలకిలా రావాలు వినిపించాయి తెల్లవారటానికి సూచనగా. పదవే, పనంతా ఉంది. ఆమె లోపలికెళ్ళింది. అరుంధతమ్మ నిలిచిన చోటే పవిత్రం. అక్కడ వంగి మోకరిల్లింది. దూరంగా ఎక్కడో బాలసంతో శంఖారావం వినిపించింది, ఆమె భావం బలపరిచినట్లుగా. నవల సమాప్తం. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.